అతి క్రూరంగా దాదాపుగా 26 మంది పైన బుల్లెట్ల వర్షం కురిపించారు. వాళ్ళు చేసుకున్న పాపం ఏందయ్యా, వాళ్ళు చేసిన తప్పేందయ్యా అంటే, భారతదేశంలో ఏకైక హిందూ రాష్ట్రంలో హిందువులుగా పుట్టడం, దాన్ని మన పాపంగా అంగీకరిద్దామా? అది మనం చేసిన తప్ప. ఈరోజు చందానగర్లోని అద్భుతమైనటువంటి దేవాలయంలో ఎటు చూసినా కూడా కాషాయ సముద్రంలా కనపడుతుంది నాకు. ఇక్కడ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కానీ ఇటువంటి దేవాలయాలను ఎన్నింటినో మనం మిస్ అయ్యాం మన దేశంలో, మన భారతదేశంలో. మన పైన ఎంతో మంది దాడులు చేసిరమ్మా, మీ అందరికీ తెలియదు కాదు, ఎంతో మంది దాడులు చేసిరు మన ధర్మం మీద. ఎందుకు దాడి చేసిరు? ఇప్పుడు మనం చదువుతా ఉంటే మన చరిత్రలో మనకు చెప్తా ఉంటది, అరే భారతదేశం అనేది నిరుపేద దేశం రా నాయన, ఇక్కడ జ్ఞానం లేదు, వాడు ఎవడో ఎక్కడి నుంచో తెల్లోడు వచ్చి మనకు జ్ఞానం నేర్పిండు, మనకి ఇంగ్లీష్ నేర్పిండు, మనకు చదువులు నేర్పిండు, అది లేకపోతే మనం అడుక్కు తినేటోళ్ళం అని మాట్లాడుతూ ఉంటారు. మన బుద్ధి తక్కువ మన స్కూళ్ళలో మనకు అదే నేర్పుతున్నారు, మనం అదే చదువుతుంటే మనం మన పిల్లలకు అదే చెప్తా ఉంటాం. ఇంత అడుక్కు తినే దేశం మీదకి అన్ని వందల సంవత్సరాలు, అన్ని వేల సంవత్సరాలు వేరే పరాయి వాళ్ళు ఎందుకు దాడికి వచ్చారు? అమ్మా, ఎక్కడైనా అంటే బెల్లం ఉన్న దగ్గరకే చీమలు వస్తాయి, కానీ అక్కడ ఏం లేకపోతే ఎందుకు వస్తాయి? దానికి ఏం పనా పాటనా? ఏం లేకొస్తుందా? మన దగ్గర ఉన్నదాన్ని, మన దగ్గర ఉన్నటువంటి జ్ఞాన సంపదను దోషేసిర్రు, మన దగ్గర ఉన్నటువంటి ఆస్తులను దోసిర్రు. ఎన్ని దోచినా కూడా అరే వీళ్ళు హిందువులు హిందువులుగానే ఉంటున్నారు, మతం మారతలేరు, వీళ్ళ ప్రాణాలు తీసినా మతం మారతలేరు, ఆడోళ్ళ మానాలు తీసినా మతం మారతలేరు, ఏమున్నదిరా ఈ మతంలో, ఎక్కడ కనెక్ట్ అయి ఉన్నారు వీళ్ళందరూ అంటే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే దేవాలయం. భారతదేశానికి దేవాలయాన్ని, దేవుణ్ణి దూరం చేస్తే తప్ప వీరు మతం మారరు. మతం ఎందుకు మారాలి? మతం ఎందుకు మారాలంటే సనాతన ధర్మం మనకి ఏం చెప్తున్నది, మనకి ఏం బోధిస్తున్నది, భగవద్గీత ఏం చెప్తున్నదమ్మా? నాకు అర్థమైందో చెప్తా, దయచేసి ఇవాళ తప్పులుంటే గురువులందరూ క్షమించాలి. ఎందుకంటే చాలా చిన్నవాడిని, అన్ని రకాలుగా ఆ తల్లి మాట్లాడించింది మాట్లాడుతున్నా. గీతలో నాకు బాగా నచ్చిన శ్లోకం, ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధారి తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి తిరుమతిర్మమ. ఏం చెప్పిండయ్యా అక్కడ కృష్ణ భగవానుడు? అర్జునుడిని తీసుకుపోయిండు లోపలికి. అర్జునుడిని తీసుకుపోలేదు, అర్జునుడి బావా నడవన్నాడు. తీసుకుపోయిండ్రు, మధ్య లాగిర్రు యుద్ధంలో, కురుక్షేత్రంలో. అందరిని చూసిన తర్వాత అందరు నా వాళ్ళే, మా పిన్నాయన కొడుకులు ఉన్నారే బావా, వీళ్ళందరినీ చంపి వచ్చినటువంటి రాజ్యం నాకెందుకు అవసరమా అన్నాడు.
మరి ఈ విషయం నీకు యుద్ధానికి వచ్చే ముందు తెలియదా నీ పిన్నాయన కొడుకులని? వచ్చిన తర్వాత, మధ్యలోకి వచ్చిన తర్వాత, ఇప్పుడు వాళ్ళని చూసిన తర్వాత అర్థమైందా? అయినా ఎవరయ్యా నీ వాళ్ళు ఇక్కడ? నువ్వు ఎవరితో యుద్ధం చేస్తున్నావు? నా వాళ్ళు నీ వాళ్ళు కాదు. అధర్మం పైన నువ్వు యుద్ధం చేస్తున్నావు, ధర్మం కోసం యుద్ధం చేస్తున్నావు. ఆ ధర్మం నిలబడితే నువ్వు కాదు నిలబడేది, నీ ధర్మాన్ని నమ్ముకొని ఉన్న జనాలు నిలబడతారు, ఈ ధర్మాన్ని నమ్ముకొని ఉన్న భరత భూమి నిలబడుతుంది అని చెప్పిండు ఆయన. యుద్ధం చేపించిండు, గెలిపించిండు. అయితే మరి అక్కడ యుద్ధం చేసింది అర్జునుడు, చేపించింది కృష్ణుడు అని చదువుకొని మనమేం తెలుసుకోవాలి? కేవలం పారాయణంతో భగవద్గీతని, అంటే మన అదృష్టవశాత్తు దేవాలయంలో పారాయణం చేస్తున్నాం, మన అదృష్టం అది. నిజంగా ఇంతకుముందు భగవద్గీతని మనకు దూరం చేశారు తల్లి, మీకు తెలియందే ఉన్నది. కేవలం ఎవరైనా ఒకరు, ఎక్కడైనా ఒకరు శివయాత్రలు జరుగుతుంటే మాత్రమే గీత వినిపించేది. అదే గీత వినిపిస్తుందంటే మనం ఆ సందు నుంచి పోవద్దు, ఎవరో పోయినట్టున్నాడు. అక్కడి నుంచి ఈ రోజు దేవాలయంలో ఇన్ని వందల మంది కూర్చొని భగవద్గీత పారాయణం చేసే స్థితికి మనం మళ్ళీ మళ్ళీ అంటే వెనక్కి పోతున్నాం మనం. నిజంగా ఇంకా వెనక్కి పోవాల్సిన.